అనురాగ దాంపత్యం కావాలి అంటే ఈ శ్లోకం పారాయణ చేయండి అని మన పురాణాల్లో రాసిపెట్టింది. హే గౌరీ శంకరార్ధాంగి యథా త్వాం శంకరం ప్రియే తథా మాం కురు కళ్యాణి కాంత కాంతా సుదుర్లభం. ఇది ఎంత చక్కటి శ్లోకం అంటే అమ్మవారిని అడుగుతున్నారు, హే గౌరీ యథాత్వాం శంకరం ప్రియే, నువ్వు ఏ విధంగా అయితే శివుడికి ప్రియురాలో తథా మాం కురు, నన్ను కూడా మా వారికి అలాగే ప్రియురాలిగా చెయ్యి. ఎంత చక్కటి శ్లోకం చూడమ్మా. హే గౌరీ శంకరార్ధాంగి, ఓ గౌరీదేవి నువ్వు శంకరార్ధాంగివి, యథాత్వాం శంకరం ప్రియే, నువ్వు ఏ విధంగా శంకరుడికి ప్రియురాలివో తథా మాం కురుమే దేవి, నన్ను కూడా మా వారికి అలాగే ప్రియురాలిగా చెయ్యి. మరి మనం అన్యథా శరణం నాస్తి అంటాం, ఎన్నో మార్గాలు చూస్తాం, ఏ రకంగానూ భార్యాభర్తల మధ్య సామరస్యం కుదరట్లా. అప్పుడు ఎవరిని వేడుకుంటాం? అమ్మవారినే వేడుకుంటాం.